The Batasingaram రైతు సేవా సహకార సంఘ లిమిటెడ్ వారి 55వ మహాసభ మహాజన సభ సమావేశం అబ్దుల్లాపూర్మెట్ మండలం పరిధిలో వైఎల్ఆర్ గార్డెన్లో అధ్యక్షులు చేగూరి భరత్ అధ్యక్షతన సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు భరత్ మాట్లాడుతూ ఈ సమావేశంలో సహకార చట్ట సవరణ ప్రకారం భూమి కలిగిన వారికి మాత్రమే ఓటరుగా ఏ గ్రేడ్ నమోదై ఉంటారు. ఫ్లాట్లు, సేల్ డీడ్, అలాగే ఇంటి విలువ పేపర్ పెట్టి రుణం పొందిన వారికి వాటాధనం ఎంత ఉన్నప్పటికీ ఓటు హక్కు ఉండదు. వీరు బి గ్రేడ్ గా నమోదై ఉంటారు. వీరి రుణం తీసుకుని సకాలంలో చెల్లించిన ఎడల ఓటు హక్కు వినియోగించుటకు అనర్హులు అని తెలియజేశారు. అంతేకాకుండా బ్యాంక్ పక్కన నూతన షెడ్ నిర్మాణం జరిపి అందులో రైతులకు ఎరువులు అందించే విధంగా ప్రయత్నం చేస్తామన్నారు. సంఘ సభ్యులు సంఘం యొక్క మంచి చెడులు ఎప్పటికప్పుడు గమనిస్తూ మాకు మంచి సలహాలు సూచనలు చేసి సంఘ సభ్యులకు సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ డైరెక్టర్లు, రైతులు, ఖాతాదారులు పాల్గొన్నారు.
బ్రో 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 ఒక్క నిమిషం. సార్ రండి సార్, కుడికాలు పెట్టు రండి మేడం.
ఉన్నత పాఠశాల పటవాడ నుండి school assistant biological science Shri
చుట్టేస్తావే తుంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీ లోకమే నామై మరుపు, చితనిక నువ్వే నన్న.
ఘనంగా సత్కరిస్తూ ఈ సన్మాన పత్రాన్ని సమర్పిస్తున్నాం. ఈ సన్మాన పత్రాన్ని చదివేందుకు అనుమతి ఇవ్వాల్సిందిగా అడ్మినిస్ట్రేషన్ కోరుతున్నాం. కాలచక్ర ప్రభావంలో ఒకానొక రోజున యశశేషంతో విశ్రాంతి నందు సుముహూర్తాగమనం దైవ సంకల్పం. ఇట్టి విశేష సుముహూర్త సమయమాసన్నమై అజాత శత్రువు, నిరుపమాన గుణశోభితులు, నిత్య సంతోషి, విశేష మృదుభాషణ సల్లాపి, విశేష యశోప్రభవులు, విద్వశేఖరులు, అంతేవాసులకు అశేష విద్వత్ గురుతుల్యులై అజ్ఞాన తిమిర సంహార కోటి సూర్య చప్పట్లు.
చప్పట్లు చప్పట్లు. రామస్వామి గారు, పూర్వ విశ్వవిద్యాలయ ఉపాధ్యాయ ఆచార్యులు, విశ్వవిద్యాలయం కాకతీయ. అనంతరం శ్రీ గంప అశోక్ కుమార్ గారు, మండల విద్యాధికారి వరంగల్. అనంతరం దుర్గా రవి గారు, ప్రకాష్ గారు, ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘం కాసం ప్రభాకర్ గారు. ఆ తర్వాత కరీమాబాద్ ప్రభుత్వోన్నత పాఠశాల స్టాఫ్ అందరూ రావాల్సి కోరుతున్నాను. తర్వాత కరీమాబాద్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల. ఒక్క నిమిషం, మరి గిఫ్ట్ తీసుకో. ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, మాదొకటి అయిపోలేదు. ప్రభుత్వ ఉపాధ్యాయ సంఘం పెద్దలు ప్రభాకర్.
యాదరెడ్డి నువ్వు వెనకకు రా. ఓకేనా? రెడీ రెడీ ఎలక్షన్ అదా రెడీ. కొంచెం అండి, మొబైల్స్ బాగా ఉన్నాయి. ఆ మొబైల్స్ అయినా తీసుకో, కొంచెం ఆగండి. అలా కొంచెం మొబైల్స్ అయినా కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం కొంచెం అట్లా ఉండండి.
బి గ్రేడ్ వాళ్ళ మీద వచ్చిన ఆదాయము ఏ గ్రేడ్ వాళ్ళకి ఏమైనా సరే రైతులనే న్యాయం చేయాలి.
మనం విన్నపం. అదేవిధంగా ఇప్పుడు 4000 మంది ఇప్పుడు ఒక 50 ఏళ్ళ నుంచి 40 ఏళ్ళ నుంచి అకౌంట్ ఉంది, 10 రూపాయలు 20 రూపాయలు 100 రూపాయలు ఉన్నాయి అంటారు. చేసి దాన్ని రన్నింగ్ చేస్తే బాగుంటుంది, మన బ్యాంకు ఇన్కమ్ వస్తుంది. కానీ అకౌంట్ చనిపోయిన వాళ్ళు తీసేసి మిగతా వాళ్ళు అలాగే ఉంచితే రేపు పొద్దుగాల ఎవరైనా వస్తే ఆ అకౌంట్ అట్లనే రన్ చేయాలి. వారికి ఇప్పుడు ఏ విధంగా అయితే పిలిపించి వారి సెటిల్మెంట్ చేయండి, లేకపోతే వాళ్ళ అకౌంట్ ఉండాలి. ఎందుకంటే నాకు ఒక అనుభవం ఏంటంటే ఆ లోన్ తీసుకున్న విషయం మాకు ఎవ్వరు కూడా తెలియదు. అందులో ఉన్న 1500 ఏమో, 1500 రూపాయలు ఉంటే ఆ కెనరా బ్యాంక్ వాళ్ళు మాకు 30 ఏళ్ళ అయ్యాక నోటీస్ పంపించారు. నోటీస్ పంపించారు, నేను మా ఆయన తీసుకొని పోతే. కాబట్టి అకౌంట్ ఉన్న వాళ్ళు అదే విధంగా ఉండి ఆ 4 లక్షల రూపాయలు ఏదైతే ఉందో బ్యాంకులోకి తీసుకొని దాన్ని రొటేషన్ చేయాల్సిందిగా కోరుకున్నాను సార్.
Thank you, సంతోషం. ఆ సంఘం యొక్క ఖాతాలో జమ చేయడానికి అంటే అది అట్లా అనామతిగా ఓ దగ్గర పెడతా ఉన్నాం, దాన్ని తీసుకొచ్చి మన సంఘ ఆదాయంలో కలుపుకోవాలని మీ అందరి అనుమతి కోరుతా ఉన్నాను. ఇట్లా చేయడం వల్ల ఏమవుతుందంటే సంఘం యొక్క ఏ క్లాస్ ఇప్పుడు భూమి ఉన్నోనికే సంఘంలో సభ్యత్వం ఉండాలి, ఆ భూమి ఉన్న సభ్యునికే ఓటు హక్కు ఉంటుందని చెప్తా ఉన్నాం. పోయినసారి ఎలక్షన్లలో 2020 ఎలక్షన్ పోయినప్పుడు ఈ సంఘం 3094 మంది ఉన్నారని చెప్పి ఎలక్షన్ పోయింది. ఆ రోజు 13 నియోజక వార్డు మెంబర్లకు 3094 భాగారం చేస్తే సుమారుగా 242, 236 ఆ విధంగా వచ్చి ఉన్నది. సరే, ఏదేమైనప్పటికీ ఏ క్లాస్ వాటా సభ్యుల యొక్క ఖాతాలను తీసుకొని వస్తే మనకు కూడా కోరం చేసుకోవడానికైనా ఎటువంటి వేరే ఇబ్బందులు తలెత్తకుండా రేపు సంఘంలో కూడా జిల్లా ఆఫీస్లో ఈ సొసైటీ ఒకటే 12,000 సభ్యత్వంలో ఉన్నది. మన పక్కకున్న తుర్కయాంజాల్ సంఘం కూడా 3,000 చిల్లరనే ఉన్నది. సో ఇక్కడ వీళ్ళు సంవత్సరాల కొద్దిగా దీన్ని ఎప్పుడు కూడా దీన్ని సరిదిద్దకపోవడం వల్ల ఇది 12,000 చిల్లర సభ్యుల సంఖ్య దాటింది. అలా ఈ 4,630 మందిని గడిచిన 7-8 ఏళ్ల నుంచి పక్కకు రాసుకుంటా వస్తా ఉన్నారు. కాబట్టి ఈ 4,91,000ను సర్వ మన సంఘం యొక్క జమాల మనం తీసేసుకొని ఆ 4,630 మంది ఖాతాలను తీసేయాలని మీ అందరి తరఫున మీ సభ దృష్టికి తీసుకొని వస్తున్నా. దీనివల్ల సంఘం యొక్క సభ్యుల ఏ క్లాస్ సీరియల్ నెంబర్ తగ్గుతుంది. దానివల్ల మనకు సంఘం యొక్క వ్యవహారాలను జరుపుకోవడానికి చాలా మనకు కాబట్టి 10 రూపాయలతో ఉన్న వాళ్ళు ఉన్నారు.
సంఘ డైరెక్టర్ శ్రీ మేకల రాముడు
ఈ 6,746 మందిలో ప్లాట్లు పేపర్లు పెట్టి ఇంటూ వాల్యుయేషన్లు పెట్టి పెట్టినోళ్ళు భూమి పాస్బుక్ తీసుకొని వచ్చిన వాళ్ళను వీళ్ళు 300 కట్టిరు కాబట్టి వీళ్ళందరూ ఏ క్లాస్ సభ్యులే అని వీళ్ళు ఇంతకు ముందు చేసిన ఏదైతే రాసుకొని వచ్చిరో ఇందులో నుంచి 3539 మంది మాత్రమే ఈ రోజు భూమి కలిగి ఉండి ఈ సంఘంలో సభ్యత్వం ఉన్నామని లెక్క తేల్చడం జరిగింది. దీన్ని మీ అందరికీ దృష్టికి తీసుకొని వస్తూ ఈ 6746 మందిల నుంచి ఏ క్లాస్ వాటాధన ఖాతాలో భూమి ఉండి పాస్బుక్ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు 3559 మందిగా తేల్చడం జరిగింది. అది ఇంతకుముందు ఎలక్షన్ పోయిన దానికి 3094కు 3539 అంటే దాదాపుగా 400 చిల్లర మంది ఈ 4.5 సంవత్సరాల కాలంలో కొత్తగా పాస్బుక్ ఉండి సభ్యత్వం తీసుకొని వచ్చిన వాళ్ళుగా లెక్క తేల్చడం జరిగింది. కాబట్టి ఇది కూడా మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నా. ఈ 6746లకి వెళ్ళి 3539 మంది ఏ క్లాస్ తెలియజేస్తూ ఆ మిగిలిన 6746లో మిగిలిన బి క్లాస్ సభ్యులుగా ఇన్ని రోజులు వీళ్ళ సాఫ్ట్వేర్ లో మొత్తం ఒక దగ్గరనే 6746 కింద చేస్తా ఉన్నారు, కనిపిస్తా ఉండేది. ఇది భూమి ఉన్నోడు అలాగా, ప్లాట్ ఉన్నోడు అలాగా, వాడు ఆ దినం వీళ్ళు తెలుసో తెలియకనో ఏ క్లాస్ కింద ఇచ్చారు కాబట్టి దాన్ని బి క్లాస్ కింద పాస్బుక్ లేకుండా ఇంటి వాల్యుయేషన్ కానీ ప్లాట్ డాక్యుమెంట్ తో వచ్చిన వాళ్ళను దీని classification A and B class గా చేయాలని కూడా ఈ విధంగా మేము మొత్తం లిస్ట్ తయారు చేసుకొని ప్రిపేర్ గానే ఉన్నాము. ఇది మీ యొక్క సభ దృష్టికి తీసుకొని వస్తున్నా. దీనికి కూడా మీరు అందరు ఆమోదం తెలపవలసిందిగా కోరుతా ఉన్నాం. అదే విధంగా మూడో అంశం, సంఘం యొక్క పాత బిల్డింగ్ ఎరువులను మనం అందుబాటులో ఉంచాలి. ఎరువులు కానీ గ్రోమోరు కానీ ఇప్పుడు ఉన్న కాలంలో ఎవరైతే సొసైటీలు ఎరువులు కానీ గ్రోమోరు కానీ అందుబాటులో ఉంచకపోతే కొన్ని కొన్ని సొసైటీల సీఈఓలను కూడా సస్పెండ్ చేయడం జరుగుతూ ఉన్నది. అది మీ దృష్టికి వచ్చిందో లేదో తెలియదు. ఇక్కడ మన పాత్రికేయ మిత్రులు ఉన్నారు, వాళ్ళు చెప్పాలి. సరే, ఏదేమైనప్పటికీ మన పాత బిల్డింగ్ ఏదైతే గోదాంలో వాడుతున్నామో రేపు రాబోయే హైవే ఎక్స్పాన్షన్ లో మొత్తం పూర్తిగా పోతున్నది కాబట్టి ఆ ఎరువులను మరి మళ్ళా మీటింగ్ పెట్టాలంటే జనరల్ బాడీ మార్చిలో దాకా కాదు. మరి ఏ నెలకు వచ్చి నెలకు వస్తారా, 2 నెలలకు వస్తారా, మరి ఏదైనా అది నెలల్లో తీస్తారా, 2 నెలల్లో తీస్తారా, అది మనకు తెలియదు. కాబట్టి కొత్త ఏదైతే గోదాం కోసం ఈ బిల్డింగ్ అక్కడ ఉన్న పడమటి దిక్కున్న ఖాళీ జాగాలో మరి ఒకటి ఏదో ఒకటి తయారు చేసుకోవాలని కూడా ఓ ఎరువుల నిల్వ చేయడానికి ఇంత నిర్మాణం చేయాలా ఉన్న కాంపౌండ్ వాల్ గోడ మీద అని కూడా మీ అందరి దృష్టికి తీసుకొని వస్తున్నా. ఈ మూడు అంశాల మీద కూడా మీరు మీ యొక్క ఏమైనా ఉన్నా కూడా అడగొచ్చు, లేదా మీ ఆమోదం తెలుపుతూ మీ ముందరకు తీసుకొని వచ్చినాం. ధన్యవాదాలు. గుండె సత్యనారాయణ గారు ఉంటే తను పోయిన సంవత్సరం సమావేశం దృష్టికి తీసుకొని వస్తున్నా.
షేప్లో ఉండండి అన్న, బాగుంటుంది. ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ ట్రోఫీ ఇవ్వండి అట్లా.
నమస్కారం.
అన్న ఇక్కడన్నా.
సార్ చూడండి ఇక్కడ రెడీ. నా దగ్గర జరగండి మేడం, దగ్గర రండి అమ్మ, మీ దగ్గర రండి, ఇట్లా ఉండండి జస్ట్.
బాటసింగం
మేడం చూడండి రెడీ.
పెద్దలు
అన్న చూడండి ready. Ready
రావాల్సిందిగా కోరుచున్నాము.
sir, ready sir.
ఎవరికాలు అయిపోయినాక మీదే, ముద్దపల్లి అయిపోయినాక.
Okay sir, sir ready ready. Okay అండి, రెడీ నుంచోండి మేడం. మీరు ముందు కొంచెం వాళ్ళు కనిపిస్తారు, కొంచెం ముందు రండి అమ్మా మీరు కొంచెం. రైట్ రెడీ అన్న, మీరు కొంచెం జరిగితే ఆ మేడం కనిపిస్తుంది. Right ready ready
Pasmamla Kothapalli Ramachandra Reddy, Kothapalli Ramachandra Reddy పైకి రావాల్సిందిగా కోరుకున్నాము.
ready ready ready
Marripalli
sir చూడాలి రెడీ.
కొబ్దుల్లాపూర్ జూపల్లి లక్ష్మీనారాయణ వెంకటే ఎంపీటీ.